మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన Congress నేత ఫిరోజ్ ఖాన్కు మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. జూన్ ఇరవై ఒకటిన గాంధీ భవన్ ప్రెస్ మీట్లో ఫిరోజ్ ఖాన్ మహిళలను అవమానించేలా పలు వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. దీంతో అతని వ్యాఖ్యలను సుమోటోగా తీసుకున్న మహిళా కమిషన్ విచారణ చేపట్టింది. ఫిరోజ్ ఖాన్ వ్యాఖ్యలు పరువు నష్టం కలిగించేలా ఉన్నాయని ఈ నెల నాలుగున విచారణకు వచ్చి వివరణ ఇవ్వాలని మహిళా కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. మహిళా కమిషన్ ఇచ్చిన నోటీసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటిన హైదరాబాద్లోని గాంధీ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో మహమ్మద్ ఫిరోజ్ ఖాన్ చేసిన అవమానకరమైన వ్యాఖ్యలను తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించింది. ఫిరోజ్ ఖాన్ ప్రకటన మహిళలను కించపరిచేలా, ముఖ్యంగా తెలంగాణ మహిళలను అవమానించేలా ఉందని కమిషన్ గమనించింది. కమిషన్ అటువంటి వ్యాఖ్యలను తీవ్రమైనవిగా, పరువు నష్టం కలిగించేవిగా భావిస్తోంది. అందువల్ల తెలంగాణ మహిళా కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోని సెక్షన్ పదహారు వన్ బి కింద విచారణ ప్రారంభించింది. ఫిరోజ్ ఖాన్ జూలై నాలుగున ఉదయం పదకొండు గంటలకు కమిషన్ ముందు తప్పకుండా హాజరు కావాలని, ఈ విషయానికి సంబంధించి అన్ని సంబంధిత పత్రాలను సమర్పించాలని కమిషన్ ఆదేశించింది. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ తెలంగాణలోని మహిళల గౌరవం, హక్కులను కాపాడడానికి కట్టుబడి ఉందని తెలిపారు. మరి ఈ కమిషన్ ఇచ్చిన నోటీసులపై ఫైర్ బ్రాండ్ ఫిరోజ్ ఖాన్ ఏ విధంగా స్పందిస్తారో తెలియాలంటే మాత్రం వెయిట్ చేసి చూడాలి.